హాయ్ అండి, welcome to my YouTube channel Sangareddy ముత్యాలు. ఈరోజైతే బీరకాయ పెసరపప్పు కర్రీ ఎలా తయారు చేసుకుందామో చూడండి. ఫ్రెష్ బీరకాయలు మూడు తీసుకున్నాను. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, పీచు పదార్థం. ఇలా మామూలుగా కర్రీ చేసుకునే దానికన్నా ఇలా పప్పు వేసి చేసుకుంటే బాగుంటుంది. కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. వన్ కప్పు పప్పు తీసుకున్నాను. కరివేపాకు, ఆనియన్, పచ్చిమిర్చి తీసుకోవాలి. బీరకాయ ముక్కలు అయితే మంచిగా కట్ చేసుకున్నాను, సన్నంగా ఉండొద్దు. తయారు చేసుకునే విధానం చూద్దాం. నేనైతే కుక్కర్లో వేస్తున్నాను. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు వేస్తున్నాను. ఆవాలు వేగిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఇవి రెండు వేగిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ వేసుకున్న తర్వాత కరివేపాకు, వన్ టీ స్పూన్ పచ్చిమిర్చి, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, వన్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్ బాగా వేగేంత వరకు కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు కట్ చేసిన బీరకాయ ముక్కలు పోపులో వేసుకొని కలుపుకోవాలి. వన్ కప్పు పెసరపప్పు కూడా వేస్తున్నాను. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ. వేడి వేడి రైస్కైనా రోటీస్కైనా చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇవి బాగా వేగిన తర్వాత వన్ టీ స్పూన్ కారం వేస్తున్నాను. వన్ టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. టేస్ట్కి సరిపడా వేస్తున్నాను నేనైతే. వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత వన్ గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఎక్కువ వేస్తే బాగుండదు, కొన్ని వేస్తున్నాను. ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఎక్కువ విజిల్స్ పెట్టొద్దు, వన్ విజిల్ వచ్చేంత వరకు పెట్టేసేయాలి. బాగా మెత్తగా అవుతే కూడా అంత టేస్ట్ ఉండదన్నమాట. లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. ఆరోగ్యానికి పీచు పదార్థం బీరకాయ చాలా మంచిది. ఎంతో రుచికరమైన బీరకాయ రెడీ. వేడి వేడి రైస్కి అయితే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends. ఈ కర్రీ ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. కామెంట్ కూడా పెట్టండి. బాయ్ అండి.